Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు బ్రెడ్ స్లైసెస్తో చాలా సింపుల్గా టేస్టీగా ఒక్క చుక్క నెయ్యితో అప్పటికప్పుడే కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తినే రెసిపీ. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. ఈరోజు రెసిపీ రోజు ఓపెన్ చేసి మీకు నచ్చిన కుక్ రెసిపీస్ని కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా నాలుగు బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. వీటితో ఇప్పుడు స్నాక్స్ అనేవి చేసి చూపించబోతున్నాను. ముందుగా మనం దాని చుట్టూ ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ అంతా కూడా కట్ చేసేసి తీసుకోండి. ఇలా బ్రౌన్ కలర్ కట్ చేసి వైట్ కలర్ బ్రెడ్తో మాత్రమే మనం స్నాక్స్ అనేవి చేయబోతున్నాం. ఇలా మధ్యలో ఉన్న వైట్ కలర్ బ్రెడ్ని తీసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక అరకప్పు శనగపిండి వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి గిన్నెలోకి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని తురుముకున్న క్యారెట్ వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. సన్నగా తరిగిన క్యాప్సికమ్, టొమాటో కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకున్నాం కదా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెంగా వాటర్ పోసుకుని పిండిని మరి జారుగా కాకుండా కొంచెం చిక్కగానే కలుపుకోండి. ఇప్పుడు బ్రెడ్ తీసుకుని మనం కలిపి పెట్టుకున్న శనగపిండిలో డిప్ చేయండి. రెండు వైపులా కూడా కరెక్ట్గా పిండంతా కూడా అలా అంటించండి. ఇలా అడుగు వైపున పైన కూడా అంటించి ఇలా సైడ్స్ కూడా పిండంతా అంటుకునేలా చేయండి. బ్రెడ్ అంతా కూడా ఇలా శనగపిండిలో కోట్ అవ్వాలి. ఈ విధంగా చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. దోశ పెనమైనా వేసుకోవచ్చు, ఇలా కళాయిలోకైనా ఫ్రై చేయొచ్చండి. దానిలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనం శనగపిండిలో డిప్ చేసిన బ్రెడ్ని వేసి రెండు వైపులా కూడా ఈవెన్గా ఫ్రై చేయండి. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉండాలి. ఒకవైపున బాగా ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా ఈవెన్గా ఫ్రై చేయండి. ఇదే విధంగా మిగిలిన బ్రెడ్ స్లైసెస్ని కూడా శనగపిండితో డిప్ చేస్తూ ఇదే విధంగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి బాగా కాగిన తర్వాత ఆ బ్రెడ్ని కూడా ఇలా కళాయిలో వేసుకుని ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేయండి. ఇదే విధంగా మనకి కావాల్సిన బ్రెడ్స్ని తీసుకుని శనగపిండిలో డిప్ చేస్తూ ఈ విధంగా ఫ్రై చేసి సర్వ్ చేసుకోవటమే. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది.
ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.